కావ్య అయితే ఒక పక్కనైతే ఉంటుందన్నమాట. ఇంట్లో ఉంటూ చాలా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. అటువైపు ఏమో స్వరాజ్ అయితే కిచెన్లో ఉంటున్నాడు అనమాట. తనకేదో చెప్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు. అప్పట్లోగా కిచెన్లో ఉన్న కావ్య దగ్గరికి అయితే అపర్ణాదేవి వచ్చి, ఈ మధ్య రాజు అయితే నీకు చాలా దగ్గరగా ఉంటున్నాడు, అప్పుడైతే మన దూరంలో ఉంటే దూరం నిన్ను చూసి భయపడి వెళ్ళిపోయేవాడు, నిన్ను దగ్గర తీసుకునేవాడు కాదు. ఈ మధ్య ఏదో నిన్ను దగ్గరికి నీతో దగ్గరగా ఉంటున్నట్టు కనిపిస్తున్నాడు, దగ్గర అవుతున్నారా అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటూ ఉంటుందన్నమాట. కావ్య దగ్గరికి అయితే స్వరాజ్ అయితే వచ్చి నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే తన కళ్ళలో ఒకవైపు ఒక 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 విధమైన మెరుపు అయితే వచ్చిందనమాట. తననైతే తన భుజాలు పట్టుకొని ఇటువైపు తిప్పుకుంటున్నాడు అనమాట స్వరాజ్ అయితే. తనైతే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. తనైతే నన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఏమనను అని చెప్పేసి అంటూ ఉంటానేమో అని ఎక్స్పెక్ట్ చేస్తుంది. If you like this video please like, share, subscribe.